Welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజు అయితే స్టాక్ అయితే వచ్చింది. ఏమేమి వచ్చిందో అనేది ఫుల్ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వైట్ ప్యాటర్న్లో అయితే అది కొంచెం డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ షేర్ చేస్తాను ఏమొచ్చిందో. అండ్ ఈ ప్యాటర్న్ అయితే ఆ సెట్ టు సెట్ ఆర్డర్ అయినదే అండి. మళ్ళీ కావాలి అంటే మళ్ళీ తెప్పిస్తాను ఆ డిజైన్లో, కానీ ఆ సెట్ అయితే ఆర్డర్ అయిపోయింది. అండ్ వచ్చేసి ఇది, అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది ఈ ప్యాటర్న్ అయితే వచ్చింది. ఇందులో చూసారు కదా, ఇందులో త్రీ ఫోర్ డిఫరెన్స్ వే ఉన్నాయి. ఏంటి ఆ డిఫరెన్స్ అనేది ఈరోజు నేను ఇప్పుడు లాంగ్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇంకొకటి మొత్తం డిఫరెంట్గా ఉంది అదైతే. ఫస్ట్ వచ్చేసి ఈ సెట్ మీ అందరికీ తెలిసిందే కదా, ఇది మన దగ్గర ఫుల్గా సేల్ అయిపోయిన సెట్, ఫైవ్ ఫిఫ్టీ శారీస్ కదా. ఈ డిజైన్లో బ్లౌజ్ వర్క్ వస్తుంది. ఈ సెట్ అయితే ఫుల్గా టోటల్గా ఆర్డర్ అయిపోయింది. అండ్ ఇందులోనే white pattern, same unique uniform design అని చెప్పొచ్చు. సో దీని క్యాట్లాగ్ వచ్చేసి ఇది, క్యాట్లాగ్ అయితే ఇది. ఇది వచ్చేసి డిఫరెంట్గా వచ్చిందని చెప్పాను కదా. ఏంటి అంటే ఇది కింద అయితే మనకు వీవింగ్ వచ్చింది, బార్డర్ కమ్ వీవింగ్ అయితే డిజైన్ చేశారు. దీని బ్లౌజ్ ఎలా ఉందో షేర్ చేస్తాను నేను. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అంటే ఇదైతే. ఇదిగో శారీ మొత్తం అయితే ఇలా అయితే ఉంటుంది. అండ్ దీని బ్లౌజ్ అయితే మనకి ఇదిగో ఇలా డిజైన్ అయితే చేశారు. వైట్ అంటే క్రీమ్ బేస్లో ఉంటుంది, cream and pink colour dot అయితే ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు అయితే ఇలా డిజైన్ చేశారు. ఇంకా ఓవరాల్గా శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చి ఉంటుంది. సో మనం కంప్లీట్గా బార్డర్ తీసుకురాకుండా ఇందులో వీవింగ్ వచ్చిన ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను, ఓకేనా? ఇందులో వచ్చేసి మన కొత్తగా వచ్చిందని చెప్పాను కదా, అదైతే ఇది. ఇదిగో బాడీ మొత్తము ఈ ఫ్లవర్ డిజైన్ అయితే ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మంచి క్రీమ్ కలర్ బేస్లో ఉంది. సో ఇందులో అయితే సేమ్ యూనిఫామ్ ప్యాటర్న్ అండి. ఇందులో నేను త్రీ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయని చెప్పాను కదా, అవి ఏమేమి వచ్చాయో నేను ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి ఇందులో డబల్ కలర్తో త్రిబుల్ కలర్తో వచ్చేసిన హార్ట్ షేప్ శారీస్ అయితే ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఆన్లైన్లో అయితే. ఇందులో బ్లౌజ్ ఎలా వచ్చింది అండ్ పళ్ళు పాట ఎలా వచ్చింది అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు. అండ్ పళ్ళు పాట వచ్చేసి మిస్ వాసే ఇదిగో పళ్ళు పాట అయితే మనకి ఇలా డిజైన్ చేశారండి. చేశారు కదా, పళ్ళు పాట అయితే ఇలా డిజైన్ చేశారు. ఇంకా శారీ మొత్తం మనకైతే ఇదిగో ఈ డిఫరెంట్ త్రీ టైప్స్ ఆఫ్ ఇదిగో లైట్ బ్లూ, డార్క్ బ్లూ, ఇక్కడ వచ్చేసి నావీ బ్లూ అండి. ఇది బ్లాకిష్ కాదు, బ్లాక్ అనుకు అనుకునేరు కానీ బ్లాక్ కాదు, navy blue, dark navy blue అండి. సో ఈ త్రీ కలర్స్లో మనకు శారీ అయితే ఇలా డిజైన్ చేసి ఇచ్చారు. ఓకేనా? ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా మంచి డిజైన్లో అయితే ఇచ్చారండి. అండ్ this one sari అయితే శారీ కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి ఇందులో అయితే. ఇది కలర్ కాంబినేషన్స్ అయితే ఏమేమి ఉన్నాయో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇవైతే ఉన్నాయి కలర్ కాంబినేషన్. ప్రతి కలర్ కాంబినేషన్ మాత్రం మంచి డిజైనర్ ప్యాట్ లాగా అయితే మనం డిజైన్ చేసుకోవచ్చు శారీకి. మంచి హార్ట్ షేప్ సింబల్స్ అయితే ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్ను. ఇప్పుడు నేను చూపించిన కలర్లలో ఈ కలర్స్ అయితే ఉన్నాయి ఈ డిజైన్లో. ఇంకొక డిజైన్ అయితే షేర్ చేస్తాను. ఇదిగో వైట్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. ఇందులో డబల్ కలర్ మిక్స్ అయితే ఉంది, white and black colour combination. And ఇందులో అయితే హార్ట్ షేప్ వచ్చేసి సైజ్ అనేది పెద్దగా ఉంది, ఇందులో ఏమో చిన్నగా ఉంటుందండి, మీడియం సైజ్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ అయితే ఇలా డిజైన్ చేశారు దానికి. అండ్ పళ్ళు పాటు మాత్రం ఇలా వచ్చింది, పళ్ళు పాటు మాత్రం ఇలా వచ్చింది. ఇదిగో అండ్ శారీ మొత్తం మనకు బాడీ అయితే ఓవరాల్గా ఈ వైట్ అండ్ బ్లాక్ కలర్ మిక్స్లో ఉంటుంది. చిన్న చిన్న డాట్స్ వస్తాయి, డాట్స్ మధ్యలో మళ్ళీ చిన్న చిన్న డాట్స్ అయితే ఉన్నాయి. హార్ట్ హార్ట్ షేప్ మధ్యలో చిన్న చిన్న డాట్స్ అయితే ఉన్నాయి. ఇందులో కలర్స్ ఏమేమి వచ్చాయో నేను షేర్ చేస్తాను, ఓకేనా? ఇదిగో white blue, white red and white pink. ఇందులో కలర్స్ అయితే ఇవి వచ్చాయి, ఓకేనా? ఇందులో కలర్స్ అయితే ఇవి ఉన్నాయి. అండ్ ఇంకొక మోడల్లో అయితే ఇందులో ఏంటి డిఫరెంట్ అనేది ఇది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏంటి అంటే ఇదిగో మొత్తం సేమ్ ఒకటే డిజైన్, కలర్ అయితే మొత్తం బ్లాక్, ఇప్పుడు వైట్ కదా. మనం ఇంతకుముందు వైట్ అండ్ బ్లాక్ చూసాము, దాని మీద వైట్ శారీ మీద బ్లాక్ డాట్స్, ఇదేమో బ్లాక్ శారీ మీద వైట్ డాట్స్ అయితే ఉన్నాయి శారీ. అండ్ ఇందులో కూడా బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి షేర్ చేస్తాను. ఇందులో కలర్స్ అయితే చాలా తెప్పించాను, ఇలా సెల్ఫ్గా ఇష్టపడతారు అనేసి. అండ్ బ్లౌజ్ పళ్ళు పాటు అయితే ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి మనకు దీనికి ప్లెయిన్ వచ్చిందండి, ఒకసారి గమనించండి, దీనికైతే ప్లెయిన్ వచ్చింది. అండ్ శారీకి మొత్తం ఈ హాట్ షేప్స్ అయితే ఇలా డిజైన్ అయితే చేశారు. మంచి బ్లాక్ శారీ అండి, బ్లాక్ లవర్స్కి మాత్రం సూపర్గా ఉంటుంది శారీ వైజ్గా, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇందులో వచ్చేసి ఇదిగో ఇదైతే టూ కలర్ కాంబినేషన్ ఉంది.
అండ్ ఇందులో వచ్చేసి ఇది త్రీ కలర్ కాంబినేషన్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇందులో కూడా త్రీ కలర్ కాంబినేషన్ ఉంది. Okay, blue, light blue, dark blue. Heart shape వచ్చేసి చిన్నగా ఉన్నాయి చూడండి. ఇది వచ్చేసి మొత్తంగా బ్లూ బ్లూయిష్ వచ్చిన శారీ. ఇందులో వచ్చేసి three colour combination three colour combination ఇది కూడా. ఇందులో కలర్స్ మాత్రం హైలైట్గా ఉన్నాయండి, డార్క్ లైట్ కలర్ కాంబినేషన్స్లో. ఇవేమో సింగిల్గా కలర్స్ వచ్చిన శారీస్. ఇదిగో ఇది టోటల్గా పింక్ కలరు అండ్ ఇది టోటల్గా రెడ్ వైట్ కాంబినేషన్. ఇదైతే చాలా వరకు ఇష్టపడతారు. అండ్ ఇది వచ్చేసి నా Rama green and bottle green and magenta pink and navy blue, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. ఈరోజు వీడియోస్ మాత్రం సూపర్గా ఉన్నాయి, చాలా కలర్ఫుల్గా అనిపించింది శారీ వైజ్గా అయితే. నాకైతే ఫుల్గా నచ్చినాయి శారీస్ అయితే. ఇందులో మీకు ఏ శారీ నచ్చింది అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీస్ అని చెప్పొచ్చు. ఇప్పుడైతే సింపుల్గా ఉండే ఆన్లైన్ డైలీ వేర్ శారీస్ కూడా అని చెప్పొచ్చు. అండ్ ఇది డిజైనర్ వేర్గా మనం స్టిచ్చింగ్ చేసుకున్న లాంగ్ ఫ్రాక్స్కైనా శారీ డిజైన్ చేసుకున్నా కానీ మంచి బొటిక్ స్టైల్లో డిజైన్ చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ శారీ అండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్.